హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-47 విందాం. నీకు శారీ కట్టడం కూడా వచ్చా అని అడిగింది అనుమానంగా చూస్తూ సీతు. వీడియోలో చూశానులే అన్నాడు కింద కొంగుతూ రామ్. ఏంటి వీడియోలో చూసావా? ఏం వీడియో అని అడిగింది బుగ్గన వేలు వేసుకుని ఆలోచిస్తూ. అది అది ఒక మలయాళం సినిమాలో హీరోయిన్ కట్టుకున్నప్పుడు చూశానులే, ముందురా ప్రశ్నలు ఆపి అన్నాడు విసుగ్గా. రామలా విసుక్కునేసరికి మూత ముడుచుకుని ముందుకొచ్చిన ఆమెతో ఈ కుచ్చిళ్ళు పట్టుకో అని బయట కుచ్చిళ్ళు పెట్టి ఎదనుండి పైకి తీసుకుని వెళ్ళి బ్లౌజ్ వద్ద పిన్ని పెట్టి కింద కూడా కుచ్చిళ్ళు పెట్టి నాభిలో తోపబోయి నువ్వే వీటిని స్టిక్ చేసుకో అని చెప్పి ఆమె చేతికి కుచ్చిళ్ళు ఇచ్చేసి బయటకు వెళ్ళిపోయాడు పరుగులాంటి నడకతో రామ్. రామిచ్చిన కుచ్చిళ్లను నాభి వద్ద దోపుకుని పిన్ పెట్టుకుని అద్దం ముందు నిలబడి పైనుండి కిందకు చూస్తూ not bad అనుకుంటుండగా ఇంకా రెడీ అవ్వలేదా అంటూ లోపలికి వచ్చింది రేణు. ఇప్పుడే రామ్ చీర కట్టాడు, రెడీ అవుతానంటూ అద్దం ముందుకు వెళ్ళిన సీతు వైపు వారగా చూసి ఏంటి రామ్ నీకు చీరను కట్టాడా అని అడిగింది రేణు. అవును, ఏ అని అడిగింది అద్దంలో తను తను చూసుకుంటూ. ఏదో గుర్తొచ్చింది దానిలా. తను ఇంతవరకు రామ్ ముందు ఎలా నిలబడిందో, అతని చూపులు ఎక్కడెక్కడ తను తాకుంటాయో గుర్తు తెచ్చుకుని సిగ్గుతో ముఖం కిందకి దించేసుకుని వీడు మళ్ళీ నాతో ఆడేసుకున్నాడనుకుని వాడి పని తర్వాత చెప్తానంటూ రెడీ అయ్యి కిందకి వెళ్ళింది సీతు. అప్పటికే రామ్ పీటల మీద కూర్చునున్నాడు. కిందకొచ్చిన సీతుని తీసుకువెళ్ళి రామ్ పక్కన కూర్చోబెట్టింది వసుధ. ఇద్దరూ కూర్చున్నాక పంతులు గారు వ్రతం మొదలుపెట్టారు. వ్రతం అయ్యే వరకు శ్రద్ధగా కూర్చుని దేవుడికి దండం పెట్టుకున్న సీతు వైపు నవ్వుతూ చూసింది రవళి. నీ కూతురు పెద్దదైపోయింది వదినా అంది వల్లి. అవును అనుకుంది చిన్నగా నవ్వి. వ్రతం పూర్తి చేసి ఇద్దరికీ ప్రసాదం ఇచ్చి దక్షిణ తీసుకుని పంతులు గారు వెళ్ళిపోయారు. దాంతో సీతుకి రామ్కి టిఫిన్ వడ్డించారు వసుధ వాళ్ళు. టిఫిన్ తింటున్న సీతు హడావిడిగా మెట్లపై నుండి వస్తున్న రేణు వైపు చూసి ఏమైంది, ఎందుకంత కంగారని అడిగింది. కొంప మునిగింది అని చెప్పింది రేణు. కాస్త అర్థమయ్యేలా చెప్పవే అని అడిగిన సీతుతో, రేపు ఉదయం ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉందట, మనం కానీ రేపు ఉదయానికల్లా ఆఫీసులో లేకపోతే మన ఇద్దరు ఉద్యోగాలు గోవిందా అంది నెత్తిన చేతులు పెట్టుకుని రేణు. ఆ మాట విన్న వల్లి పోతే పోనివ్వండి, ఇంకో ఉద్యోగం వస్తుందంది ఇడ్లీలోకి చట్నీ వేస్తూ. అది కాదు చిన్నత్త, ఇప్పటికిప్పుడు ఉద్యోగం పోతే వేరే ఉద్యోగం దొరకడానికి చాలా టైం పడుతుందంది రేణు. అయితే ఏ వెయిట్ చేయండి అంది చాలా ఈజీగా. మీరు చెప్పినంత ఈజీ కాదు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు సంపాదించడం, కావాలంటే రాంబావని అడగండి అంది రేణు. రామ మాట గతుక్కుమన్నాడు. అది చూసిన సీత చిన్నగా నవ్వుకుంది. చెప్పు బావా, వాళ్ళకి అర్థమైనట్టుగా అంది రేణు.
అంటూ, పిన్ని తను చెప్తుంది నిజమే అన్నాడు రామ్. సరే అయితే ఇప్పుడు ఏం చేయాలి మరి అని అడిగాడు ధనంజయ్. వెంటనే సిటీకి వెళ్ళాలంది రేణు. ఇప్పుడు సిటీ కంటే పెళ్ళై ఇంకా 2 రోజులు కూడా కాలేదు, పైగా 3 రాత్రులు కూడా అవ్వాలి కదా అంది వల్లి. ఆ మాటకి చిన్నగా నిట్టూర్చి, కాలం మారింది, ఇప్పుడు పాత పద్ధతులు పాటిస్తే సరిపోదు, కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగా చేయనిద్దామన్నాడు లేచి వెళ్ళిపోతూ ధనంజయ్. అది కాదు బావగారు అని వల్లి ఏదో చెప్తుంటే వదిలే అన్నట్టుగా వల్లి చేతిని పట్టుకుని వంటగదిలోకి తీసుకుని వెళ్ళిపోయింది వసుధ. అదేంటక్కా బావగారు అలా అంటున్నారు, నువ్వేమో నన్ను ఇలా లాక్కుని వచ్చేసావు అని అడిగింది చేయి విడిపించుకుంటూ వల్లి. వల్లి, నీకు తెలియందేముంది చెప్పు, ఈ కాలం పిల్లలు మనం చెప్పింది వినరు, మనల్ని ఏం అడగరు. కానీ మన పిల్లలు అలాంటి వారు కాదు. అలాంటప్పుడు కొన్ని కొన్ని చూసి చూడనట్టుగా వదిలేయాలంది వసుధ. అది అని ఇంకా ఏదో అనేలోపే, చూడు మన ఇష్టాన్ని పిల్లలిద్దరి మీద రుద్దినా మనపై ఉన్న గౌరవంతో వాళ్ళు ఈ పెళ్లి కొప్పుకుని మనం ఎలా చెప్తే అలా చేశారు. ఇక ఇంకా అంటే వాళ్ళ జీవితాలు కూడా ముఖ్యమే కదా. సరే ముందు వాళ్ళ ప్రయాణానికి సామాను సర్దాలి, నాకు సాయం చేయంటూ సామాను సర్దే పనిలో పడిపోయింది వసుధ. నీ ఇష్టమంటూ ఆమెకు సాయం చేస్తోంది వల్లి. అదంతా విన్న రవళి, మా సీతు అదృష్టవంతురాలు, అందుకే నా కుటుంబం తన కుటుంబం అయిందనుకుని సీతు గదికి వెళ్ళింది. టిఫిన్ చేసి గదిలోకి వెళ్ళిన సీతు రేణుకు హైఫై ఇచ్చి కన్నుకొట్టింది. హహా అని నవ్వేసింది రేణు. అసలు ఏం జరిగిందంటే ఆఫీస్ నుండి ఎటువంటి మెయిల్ రాలేదు. సీతునే కావాలని రేణు చేత అలా నాటకం ఆడించిందన్నమాట. ఇక ముగ్గురు రాత్రి ప్రయాణానికి అన్నీ సర్దుకుంటున్నారు. వసుధ పదే పదే రామ్కు జాగ్రత్తలు చెప్తుంటే, బావకు ఓకే అయితే తనని ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉండమనండి అత్తయ్య, నాకు ఏ ఇబ్బంది లేదంది సీతు. నీకు లేకపోయినా వాడికి ఇబ్బంది అవుతుందిలే, అసలే అలవాటు పడిన ప్రాయమంది చిలిపిగా వల్లి. వల్లి మాటలు పెద్దవాళ్ళకి అర్థమైనా సీతుకు అర్థం కాలేదు. దాంతో నాకు అర్థం కాలేదు అంది సీతు. ఏం లేదు, పెళ్ళైన కొత్తల్లో భార్యాభర్త దూరంగా ఉండడం అంత మంచిది కాదని చెప్తోంది అంతే అంటూ వసుధ కవర్ చేసింది. దాంతో సీతు ఇంకేం మాట్లాడలేదు. త్వరగా భోజనాలు చేసి అందరికీ బాయ్ చెప్పి అందరి వద్ద ఆశీర్వచనాలు తీసుకుని, ముఖ్యంగా బామ్మ వద్ద దీవెనలు తీసుకుని ముగ్గురు బయలుదేరారు. గత 2 రోజులుగా రాత్రులు సరిగ్గా నిద్రలేకపోవడంతో రామ్కి ఇబ్బంది కలుగుతుందని డ్రైవర్ని పెట్టారు. కారులో అన్నీ సర్ది జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళాక కాల్ చేయండి అని మరీ మరీ చెప్పారు. సరే అని ముగ్గురు కారు ఎక్కుతుంటే, సీతు ఉదయాన్నే నీ సామానంతా రామ్ ఫ్లాట్కి షిఫ్ట్ చేయించాను, సో నువ్వు డైరెక్ట్గా రామ్ ఫ్లాట్కి వెళ్ళిపోవచ్చు అంటూ పిడుగు పేల్చింది రవళి. తల్లి చెప్పింది విన్న సీతు ఆశ్చర్యం కోపం కలగాల్సిన ఎక్స్ప్రెషన్ ఇస్తూ, అప్పుడే ఎందుకలా చేశావని అడిగింది చిన్నగా.
అదేంటి, ఇంతకుముందు పెళ్లి కాలేదు కాబట్టి రేణు నువ్వు కలిసి ఉన్నారు, ఇప్పుడు పెళ్ళయ్యాక కూడా మీ ఇద్దరు కలిసి ఉంటారా చెప్పండి? కాదుగా. అందుకే నీ సామాన్ రామ్ ఫ్లాట్కి షిఫ్ట్ చేయించానని చెప్పింది రవళి. ఆ మాటకి డ్రైవింగ్ చేసుకునే రామ్ ఫ్లాట్ ఎలా ఉంటుందో నాకు తెలియదా? ఇరుగ్గా ఉండి తనకే సరిపోదు, ఇక నాకేం సరిపోతుంది అని తన మనసులో అనుకుని బయటకు మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా హిహి అని నవ్వుతూ వెళ్తాను అంది కోపాన్ని అణుచుకుని సీతు. వెళ్తాను కాదు, వెళ్ళొస్తాను అనాలని చెప్పింది రవళి. ఆ మాటకి నేను మళ్ళీ వస్తే నువ్వు ఇక్కడే ఉంటావా? కాదుగా, అందుకే అలా చెప్పానంది కచ్చగా సీతు. దానికి రవళి నవ్వుతూ నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటున్నానని చెప్పింది. అది విన్న సీతు, నువ్వేనా మమ్మీ ఇలా చెప్తోంది అని అడిగింది ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. అవును, నేనే చెప్తున్నాను. ఇన్ని రోజులు నీ చదువు కోసం, నీ పెళ్లి కోసం, నేను బ్రతకడం కోసం ఉద్యోగం చేశాను. ఇక ఇప్పుడు అవసరం లేదు. అందుకే ఇక ఉన్నన్ని రోజులు హాయిగా మా అమ్మతో గడపాలనుకున్నాను. అందుకే ఈ రిటైర్మెంట్ తీసుకుంటున్నానని చెప్పింది రవళి. సూపర్ ఆంటీ అంది రేణు. హహా నవ్వేసి, ఈసారి నీ ఫ్రెండ్ జంటగా బయలుదేరుతోంది, నెక్స్ట్ టైం నేను కలిసేసరికి నువ్వు కూడా జంటగా కనపడాలి, సరేనా అంది. ఓకే ఆంటీ, నేను త్వరగా ఇంకో బ్యాచిలర్ ఫ్రెండ్ సెట్ చేసుకుంటానని చెప్పింది రేణు కన్ను కొడుతూ. అల్లరి పిల్ల, నేనన్నది త్వరగా నువ్వు కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అంది రేణు చెవి పట్టుకుని. బా నొప్పి, వదలండి ఆంటీ. సరే మీరు చెప్పినట్టే త్వరలోనే నేను కూడా పెళ్లి చేసుకుంటా అని చెప్పింది రేణు. ఆ మాట విన్న రవళి, నాకు తెలిసిన వాళ్ళని చూడనా లేక నువ్వే చూసుకుంటావా అని అడిగింది. మీరే చూడండి, సీతుకు రాంబాబుని చూసింది మీరే కదా, సో నాకు కూడా రాంబాబు లాంటి హ్యాండ్సమ్ హల్క్నే చూడండి అని చెప్పింది కన్ను కొడుతూ. తప్పకుండా చూస్తాను నవ్వేసింది రవళి. బాయ్ ఆంటీ అని రవళిని హక్ చేసుకుని చెప్పి తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ బాయ్ చెప్పి, I miss you మణి, నువ్వు హాలిడేస్కి హైదరాబాద్ వచ్చేసాయి, మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దాం సరేనా అంటూ మణికి హగ్గిచ్చి కారెక్కేసింది. మరి ఇప్పుడు సీతు రామ్తో కలిసి తన ఫ్లాట్లో ఉంటుందా లేక ఎవరిదారి వాళ్ళదే అని వెళ్ళిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.